మా అత్తగారు చెప్పిన గొడ్డుకారం కథ ఇది వింటే చాలా బాధ అనిపించింది. మా అత్తగారి మీద రెస్పెక్ట్ కూడా పెరిగింది. మీ మావయ్య పనుల కోసమని పట్నం వెళ్ళిపోయినప్పుడు చాలీ చాలని జీతాలు వచ్చేవమ్మా, ఊరికి వచ్చేసరికి అవి మంచినీళ్ళలా ఖర్చు అయిపోయేవి. అలాంటి టైంలో నా కొడుకులకి కానీ నా కూతుర్లకి కానీ నేను ఇలాగే చేసి పెట్టేదాన్ని. నా మనసుకి చాలా బాధ అనిపించేది, కానీ తప్పేది కాదు. ఇది పట్నం వెళ్ళిన వాళ్ళు, పొలం పనులు చేసే వాళ్ళకి బాగా తెలుసు ఈ కష్టం విలువ. 80లు 90ల్లో పెరిగిన వాళ్ళకి ఈ goddukaram annam తెలియకుండా ఉండదమ్మా అని అంటే, goddukaram అన్నమా అని అనగానే ఒక పోపు గిన్నెని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి మినప్పప్పు శనగపప్పు వేశారండి. వేసిన వెంటనే ఏం వేస్తారా అని చూస్తే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రని వేసి బాగా దోరగా వేయించుకున్నారు. ఇందులో కాస్త ఇంగువాని కూడా వేశారు. తర్వాత ఇందులోకి ఒక పచ్చిమిరపకాయ, గుప్పెడంత కరివేపాకును కూడా వేసి బాగా వేపుకున్నారండి. ఇంతేనా అత్తయ్య గారు అని అనే లోపే ఇందులో చిటికెడంత పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, తర్వాత అర టీ స్పూన్ కారాన్ని వేసి బాగా మిక్స్ చేసుకున్నారు. ఒక స్పూన్ ఆయిల్ వేసి ఈ విధంగా మిక్స్ చేసుకున్న దాన్ని అన్నంలోకి వేసి కలిపేశారండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది ఎలా తింటారా బాబు అని నేను అనుకుంటున్న లోపే ఇదే తినేవారమ్మ మీ ఆయన మీ ఆడబడుచు అందరూను. ఇందులో కాస్త నిమ్మకాయ రసం పెట్టుకుంటే అస్సలు కారమే ఉండదు, ఒక్కసారి తిని చూడు చాలా బాగుంటుంది. అన్నాన్ని వేస్ట్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో, అలా చేయకండి అమ్మా అని నాకు చెప్పారండి. మరి మీలో ఎవరికైనా తెలుసా ఈ goddukaram annam గురించి? తెలిస్తే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా.